హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం నాసిక్కు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఏడో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. నాసిక్లో ధరలు చూసుకుంటే వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు వరకు అయితే నడుస్తున్నాయండి. ఇక్కడ భారీ వర్షాలు అనేటివి పడడం అయితే జరిగింది గత వారంలో. దానివల్ల కొంచెం క్వాలిటీలు దెబ్బతిని ఇక్కడ ధరలు అనేటివి కొంచెం తగ్గుముఖంగా అయితే నడుస్తున్నాయి. ఇది నాసిక్కు సంబంధించి టమాటా ధరల వివరాలు. మరో వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతి ఎంత వచ్చింది, ఏమి ఎట్లా, నిన్న టాప్ రేట్లు ఏమి అనే విషయాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. అలాగే నిన్న మొలకల చెరువులో చాలా ట్విస్టులు అయితే జరిగాయి. మొదటి అరగంట గంటలో ఒక ఒకలా ధరలు, మరో గంటలో మరోలా ధరలు, ఆ తర్వాత ఇంకో విధంగా ధరలు అయితే నడిచినాయి. అవన్నీ కూడా మీకు మదనపల్లి దిగుమతి వీడియోలో తెలియజేస్తాను. ఇంక అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.